మొక్కలే మానవ మనుగడకు మూలం, జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ వెల్లడి. ప్రాణయోగ ఆశ్రమంలో వృక్షారోహణ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటిన జిల్లా కలెక్టర్. మానవ మనుగడకు మొక్కలే మూలాధారమని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ అన్నారు. మంగళవారం రామచంద్రపురం మండలం కుప్పం బాదూరు సమీపంలోని ప్రాణయోగ ఆశ్రమంలో వృక్షారోహణ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమాన్ని ప్రారంభించి ప్రాణయోగ ఆశ్రమ పీఠాధిపతి కైలాష్ గురుజీతో కలిసి జిల్లా కలెక్టర్ మొక్కలు నాటారు. ప్రాణయోగ ఆశ్రమ నిర్వాహకులు జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్కు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, ఈ రోజున ప్రాణయోగ ఆశ్రమం చూస్తే ఎంతో ఆహ్లాదకరంగా ప్రశాంతమైన వాతావరణం కలిగి ఉందని తెలియజేశారు. ఇటువంటి ప్రదేశానికి వస్తే రోజువారీ దైనందిన జీవితంలో ఉన్నటువంటి ఒత్తిడి నుండి బయటపడవచ్చు అని తెలిపారు. ఈ ప్రాణయోగ ఆశ్రమాన్ని నూతన టెక్నాలజీతో నిర్మించడం కారణంగా ఇక్కడి వాతావరణంలో కార్బన్ శాతం తగ్గించబడి ఆక్సిజన్ లెవెల్ ఎక్కువగా ఉన్నదని తెలియజేశారు. అడవులు నాశనమైన ప్రదేశాల్లో మళ్లీ చెట్లు నాటి ప్రకృతిని పునఃస్థాపించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలియజేశారు. అడవులలో మొక్కల పెంపకానికి ముందుకొచ్చిన ప్రాణయోగ ఆశ్రమ పీఠాధిపతి కైలాష్ గురూజీకి అభినందనలు తెలియజేశారు. సమాజంలో ప్రతి ఒక్కరూ పచ్చదనాన్ని పెంపొందించడం కోసం కృషి చేస్తే పర్యావరణ పరిరక్షణ, సంపూర్ణ ఆరోగ్యం సాధించవచ్చునని అన్నారు. అనంతరం ప్రాణయోగ ఆశ్రమం ఆధ్వర్యంలో వేప, మర్రి చెట్లు నాటారు. ఆశ్రమం ప్రక్కన ఉన్న ఫారెస్ట్ భూమిలో పచ్చదనాన్ని పెంపొందించడం కోసం మూడు వందల మొక్కలు నాటి పచ్చదనాన్ని పెంపొందించడం హర్షణీయమని అన్నారు. ఆశ్రమ నిర్వాహకులు తెలంగాణ, తమిళనాడు, ఢిల్లీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో వేలాది మందిగా యోగా, ధ్యానం, ఆధ్యాత్మిక దైవ చింతనలపై చక్కటి అవగాహన కల్పించడం సంతోషకరమని అన్నారు. ఈరోజు ఈ అద్భుతమైన కార్యక్రమానికి ఆహ్వానించినందుకు ధన్యవాదాలు అని, ఇది నాకు మంచి అనుభూతిని కలిగిస్తుందని తెలియజేశారు. ప్రాణయోగ ఆశ్రమ పీఠాధిపతి మాట్లాడుతూ, వృక్షాన్ని నాటడం అనేది భవిష్యత్తును నాటడమే అని అన్నారు. ఆధ్యాత్మిక చైతన్యంతో నాటినప్పుడు అది ఆధ్యాత్మిక కార్యంగా మారుతుందని, దీని వలన భూమికే కాదు జీవాత్మకు మహోన్నతమైన ఉపయోగం కాగలదని తెలియజేశారు. వృక్షారోహణ రెండు వేల ఇరవై ఐదు అనేటువంటి కార్యక్రమం ప్రకృతి పరిరక్షణతో పాటు ఆధ్యాత్మికతను సమాజంలో బలపడేలా శుభారంభం కానున్నదని అన్నారు. అనంతరం ప్రాణయోగ ఆశ్రమంలో పరిశుభ్రత, పచ్చదనాన్ని, భక్తుల వసతి భవనాలు, గోశాలను పరిశీలించారు. ప్రాణయోగ ఆశ్రమ నిర్వాహకులు కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ను దుస్సాలువతో సన్మానించి జ్ఞాపిక అందజేశారు. ఈ వృక్షారోహణ కార్యక్రమానికి Tirupati I I T director Satyanarayana, I R S అధికారిని Payal Gupta, doctor Satyanarayanaraju, M P D O Indiramma, deputy tahsildar Anwar Basha, A P O Sujatha, వ్యవసాయ శాఖ అధికారిని మమత, విఆర్ఓ రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
All the Situations where it can help you out. Thereby, if at all you are with the trees,
I was informed uh, by Swami and then their team uh, about this program. After coming here and seeing such pristine and uh, serene environment all around, it's really been a blessing to stay in this uh, location. It's uh, very wonderful. Coming to this location itself uh, gives us a feeling of tranquility, calmness from all the day-to-day pressure, stress and other things we encounter upon. So these days, it's all about the people's belief and trust in their way to attain the path to God and salvation to God. So Kailash Swami, I mean, uh, I was just mentioning that it has been fifteen years since they started this facility, I mean, this, uh, at this location. I mean, lots of hard work must have gone into in the last fifteen years at this location, and I'm also very happy that they're taking up the latest technology in their construction, reducing the carbon footprint. Also, lot of plantation within the campus and surrounding it. We all know today in this twenty-first millennium, there is enough evidence and science that without forestation, reforestation, our planet is doomed. Already so much carbon footprint has been unleashed onto this planet. So much deforestation has already happened. And I'm really happy that they have reclaimed the barren mountains here and they're making it, uh, very lush green. Really, it's a great facility to be in. I also sincerely and personally thank them for, uh, inviting me to such a pious and wonderful event. It feels so good to come to this place. To entire team for bringing everyone together for this wonderful event. Thank you.
Before we start something, we'll ask Doctor Satyanarayana Raju garu to say about the few words about this program. Mike.
Guru, all the holy gurus, holy masters, great avatars, great beings, to my higher soul and to my divine self, very humbly at your lotus feet with complete surrender and with complete faith, we thank you. With
sir చెయ్యి సార్ చెయ్యి కొంచెం సార్ చెయ్యి కొంచెం కింద పట్టుకోండి సార్.
సార్, మీ చేయి కొద్ది కింద. సార్.
ఉమ్, వెనక్కి వెనక్కి. నా.
మనము తిరుపతి జిల్లాలో ఆర్సీపురం మండలంలోని కైలాష్ గురువు గారి ఆశ్రమంకి వచ్చేయడం జరిగింది. ఇక్కడ ఈరోజు వృక్షార్పణ కార్యక్రమానికి ఈ ఆశ్రమానికి రావడం జరిగింది. ఇక్కడ కైలాష్ గురువు గారు ప్రాణిక్ హీలింగ్ లో చాలా మందిని ట్రైన్ చేస్తూ తద్వారా చాలా మంది ప్రజలకి ప్రాణిక్ హీలింగ్ ద్వారా వాళ్ళు వేరియస్ వాళ్ళ ఎయిల్మెంట్స్ నుంచి వాళ్ళకు ఉన్నటువంటి వాటి నుంచి ట్రీట్మెంట్ చాలా మందికి ఇస్తున్నారు. చాలా ప్రసిద్ధి పొందిన ఆశ్రమం ఇది. సో ఇక్కడ ఈరోజు మనం ప్లాంటేషన్ కార్యక్రమానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో మూడు నాలుగు రాష్ట్రాల నుంచి కూడా చాలా మంది ప్రభుత్వ ఉద్యోగులు, అదేవిధంగా బిజినెస్ మెన్, బ్యాంకర్స్ వీళ్ళందరూ కూడా చుట్టుపక్కల విలేజెస్ నుంచి కూడా ఇక్కడికి వచ్చేసి ప్లాంటేషన్ మనం చేసుకోవడం జరుగుతుంది.
స్ట్రైట్గా కాస్ట్.
ఆశ్రమంలో కూడా చాలా మంచి యాక్టివిటీస్ వాళ్ళు టేకప్ చేస్తున్నారు. టు రిలీఫ్ స్ట్రెస్ అంటే యాంగ్జైటీ ఇట్లాంటి వాటి మీద మెయిన్గా దృష్టి పెట్టి, so very good work is being done by them.
Thank you sir.